సంక్రాంతి సంధ్యల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళు. సంక్రాంతి సంధ్యల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళు. నేడు మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళు. ముత్యాల ముగ్గున్న వాకిళ్ళలోన వసించే మా సిరికి గొబ్బిళ్ళు. ముత్యాల ముగ్గున్న వాకిళ్ళలోన వసించే మా సిరికి గొబ్బిళ్ళో. మందార పువ్వన్నే పారాణిలోన కొలువు తీరిన తల్లికి గొబ్బిళ్ళో. మందార పువ్వన్నే పారాణిలోన కొలువు తీరిన తల్లికి గొబ్బిళ్ళో. సంక్రాంతి సంధ్యల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. నేడు మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. పచ్చని మడిచేలు పైటార వేసి గజ్జె కట్టిన లక్ష్మి గొబ్బిళ్ళో. పచ్చని మడిచేలు పైటార వేసి గజ్జె కట్టిన లక్ష్మి గొబ్బిళ్ళో. ధాన్యాల రాసుల్లో నాట్యాలు చేసే గుమ్మడి పువ్వుల్లో గొబ్బిళ్ళో. ధాన్యాల రాసుల్లో నాట్యాలు చేసే గుమ్మడి పువ్వుల్లో గొబ్బిళ్ళో. సంక్రాంతి సందెల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. నేడు మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. గోలక్ష్మి వసించే మా ఇంటిలోన తులసమ్మ తల ఊచే ముంగిట్లో. గోలక్ష్మి వసించే మా ఇంటిలోన తులసమ్మ తల ఊచే ముంగిట్లో. తీరైన సంపదలు ఎవరింట నుండు, నీ కరుణ మాదైతే మా ఇంట నుండు. తీరైన సంపదలు ఎవరింట నుండు, నీ కరుణ మాదైతే మా ఇంట నుండు. సంక్రాంతి సందెల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. సంక్రాంతి సందెల్లో గొబ్బిళ్ళో మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. నేడు మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళో. నేడు మమ్మేలే మా లక్ష్మి గొబ్బిళ్ళు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you friends.